హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ జన్మదిన వేడుకలు ఆర్భాటాలకు పోకుండా సందేశాత్మక సేవా కార్యక్రమాలు నిర్వహించిన హెల్పింగ్ మైండ్స్ బృందం.
సమాజ సేవే పరమావధిగా అడుగులు వేస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ పుట్టినరోజు సందర్భంగా మసీద్, గుడి, చర్చ్, ప్రార్థనా మందిరాలను సందర్శించి మొక్కలు నాటారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ప్రాంగణంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా సబ్ కలెక్టర్ చల్లా కళ్యాణి పాల్గొన్నారు. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ తో పాటు తమ సంస్థ బృందం రక్తదానం చేశారు. ఇప్పటికీ నలభై ఏడు సార్లు రక్తదానం చేసిన అబూబక్కర్ సిద్దిక్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మదనపల్లి G R T English medium high school ప్రాంగణంలో పలు రకాల మొక్కలు నాటారు. మదనపల్లి దేవతానగర్ చైతన్య ఆశ్రమంలోని చిన్నారులతో ముచ్చటించి అన్నదానం చేశారు. మదనపల్లి బీకేపల్లిలోని దాత్రి ఆనంద నిలయంలో ఉన్నటువంటి వృద్ధులకు అన్నదానం చేశారు. మదనపల్లి బసినికొండ ప్రాంతంలో ఉన్న కురపర్తి ఆశ్రమంలోని చిన్నారులకు అన్నదానం చేశారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సేవా కార్యక్రమాలతో మాత్రమే తన పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అని, తనతో పాటు హెల్పింగ్ మైండ్స్ బృందం పాల్గొనడం మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి మరింత కృషి చేస్తాయని, సమాజంలో తమదైన ముఖ్య పాత్ర ఎల్లప్పుడూ హెల్పింగ్ మైండ్స్ బృందం పోషిస్తుందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. వివిధ కార్యక్రమాల్లో G R T high school, Jaganmohan yoga martial arts academy, Satish Chaitanya Ashram general secretary Kavitharani, Dhatri Ananda Nilayam నిర్వాహకురాలు చక్రపాణి స్వాతి, కూరపర్తి ఆశ్రమ నిర్వాహకులు పద్మనాభరెడ్డి, హెల్పింగ్ మైండ్స్ సభ్యులు అబ్దుల్లా, ఫయాజ్, కమ్మల ఆనంద్, గంగాధర్, సమీర్, చరణ్, అమీన్, నవీన్, దేవరాజ్, ఇమ్రాన్, సాంబా, ఆనంద్, గౌస్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రక్తదానాన్ని, రక్త అవసరాలని కోవాలని చెప్పి విధంగా మేము సేవా కార్యక్రమం స్కూల్ యాజమాన్యం మీ సతీష్ మాస్టర్ మీడియం హై స్కూల్లో కూడా చాలా చాలా అనాథ ఆశ్రమంలో ఆనంద వృద్ధులకు అన్నదానం ఇలా కార్యక్రమాలు సేవలు మనిషి ఆకలి కోసమే ఆ ఆకలి పరిస్థితుల్లో ఉన్న వారికి రక్త చేస్తున్నటువంటి ఉడతా భక్తి.
కుదిరితే గన ఇది అవతరిస్తుంది. ప్రతి ఒక్క భాగ్యస్వామి నడుస్తున్నటువంటి హెల్పింగ్ మైండ్స్ శ్రేయభిలాషులు అందరికీ జై భారత్.
బర్త్డే పార్టీలు చేసుకుంటారు, బర్త్డేలు కట్ చేసుకొని సెలబ్రేట్ బర్త్డే చేసుకోవాలంటే మనం మన దేశాన్ని అట్లీస్ట్ మన ఇంటికి కావచ్చు, ఉండకపోవచ్చు, చేస్తూ అందరికీ ఉన్నత శిఖరాల్ని అందుకున్న ఇలాంటి పుట్టినరోజు.
ప్రతి చోట అవసరం, అత్యవసరం అనే రెండు విషయాలు దృష్టిలో పెట్టుకుని, అత్యవసరం అంటే క్షణాల్లో పరిగెత్తడం, అవసరం అంటే ఆచితూచి అడిగేస్తూ ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందిస్తూ ఊర్లో ఎంతో మంది దగ్గర, పాత్రికేయుల దగ్గర కానీ, పోలీస్ స్టేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కానీ, ప్రభుత్వ పరంగా కానీ ఎన్నో ప్రశంసలు అందుకున్న మన హెల్పింగ్ మైండ్స్ అబూబక్కర్ గారి జన్మదినం సందర్భంగా మన ఆనంద నిలయంలోని వృద్ధులందరికీ కూడా ఇవాళ అన్న వితరణ కార్యక్రమం జరిపిస్తున్నారు. వాళ్ళ సభ్యులంతా, ఏ గ్రూప్ నాకు తెలియదు కానీ వాళ్ళ గ్రూప్ సభ్యులంతా కూడా, బ్లడ్ గ్రూప్ వాళ్ళు, హెల్పింగ్ మైండ్స్ సభ్యులంతా కూడా ఇంతమంది రావడం, తన పుట్టినరోజును ఘనంగా జరిపించడం అనేది నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ ధర్మపత్ని మరియు వాళ్ళ అత్తమామలు, కొత్తగా ఇంకో క్యారెక్టర్ వచ్చేసింది మా
రాబియా అంజు, రాబియా అంజు.
పాప పేరు రవ్య అంజు. నెక్స్ట్.
లో ఇంతకు ముందు కూడా మొక్కలు అదొక మంచి సమాజానికి ఏదో ఒక మెసేజ్, మంచి సదుద్దేశంతో కార్యక్రమాలను ఉపయోగంలో యువతకు ఇస్తున్నారు.